భిన్నత్వంలో ఏకత్వాన్ని చాటి చెప్పే దేశం మన భారతదేశం. ఆ మహోన్నత సంస్కృతిని ప్రతిబింబించేలా జాతీయ సాంస్కృతిక మహోత్సవాలను భారత ప్రభుత్వం ఈసారి మన తెలుగు రాష్ట్రాల్లో నిర్వహిస్తుండటం మనందరికీ గర్వకారణం. మన దేశ ఘన వారసత్వానికి నిలువెత్తు నిదర్శనంగా నిలిచే వివిధ సాంస్కృతిక కళారూపాలను ఎందరో కళాకారులు రాజమహేంద్రవరంలో ఆ, మార్చి ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలలో, అలాగే వరంగల్లో మార్చ్ ఇరవై తొమ్మిది, ముప్పైన, ఇక మన హైదరాబాద్లో ఏప్రిల్ ఒకటి, రెండు, మూడు తేదీలలో ప్రదర్శిస్తారు. మన మహోజ్వల చారిత్రక సాంస్కృతిక కళా మహోత్సవాలను తిలకిద్దాం, దాన్ని విజయవంతం చేద్దాం. మన సుసంపన్న సాంస్కృతిక వారసత్వాన్ని మరింత ముందుకు తీసుకుపోవడంలో మనందరం భాగస్వాములు అవుదాం. రండి, జై హింద్.